హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు గోంగూర రోటి పచ్చడి చేసుకుందాం. అది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. మా అమ్మమ్మ ఏ విధంగా చేసేదో నేను కూడా అదే విధంగా ఒక గంట సేపు లేట్ అయినా పర్లేదు కానీ రోల్ దగ్గర పెట్టుకొని కూర్చొని మరీ దంచుకొని చేసుకుంటాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఏమన్నా ఉంటుందా అసలు, ఆ టేస్ట్ అసలు అది వేరే లెవెల్. అది మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే, మీరు చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఇవి 3 కట్టలు గోంగూర, 20 రూపాయలకు 3 కట్టలు అంటే 3 కట్టలు తీసుకొచ్చాను. వీటి ఆకులన్నీ తెంపి మంచిగా కడిగి ఇలాంటి ఒక దానిలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో గుప్పెడన్ని పల్లీలు వేసుకోవాలి. గోంగూర పచ్చళ్ళలో పల్లీలు చాలా బాగుంటాయి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, అప్పుడే అవి లోపల దాకా వేగుతాయి. పల్లీలు మంచిగా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులో ఒక 7-8 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పెద్దగా కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. మీరు ఎప్పుడు ఏ పచ్చడి చేసుకున్నా కానీ పచ్చిమిర్చి మాత్రం అస్సలు వాడుకోకండి, ఎండుమిర్చియే వాడుకోవాలి. పచ్చిమిర్చి వల్ల పిల్లలకు నోటిలో కురుపులు, వేడి చేయడం అట్లాంటివి జరుగుతుంది. ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత గోంగూర వేసుకోవాలి. గోంగూర మొత్తం వేసుకున్న తర్వాత దానిని కలుపుకోవాలి. ఈ గోంగూర మనం కలుపుతుంటేనే మెత్తబడిపోతుంది. చాలా అంటే చాలా తొందరగా మెత్తబడుతుంది. మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇందులో ఒక పెద్ద టమాటాను ముక్కలుగా కోసి వేసుకోవాలి. గోంగూరనే ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కదా, మళ్ళీ టమాటా ఎందుకు అనుకుంటున్నారా? గోంగూర పులుపు వేరు, ఈ టమాటా పులుపు వేరు. టమాటా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. టమాటా కూడా ఉడికిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. రోట్లో మనం ముందుగా వేయించుకున్న పల్లీలు వేసి దంచుకోవాలి. పల్లీలు మరీ మెత్తగా దంచుకోకూడదు, కొంచెం వక్కలు వక్కలుగా దంచుకోవాలి. ఇలా వక్కలుగా దంచుకుంటే మనకు తినేటప్పుడు మధ్యలో వస్తే బాగుంటుంది. ఇవి దంచుకున్న తర్వాత దీనిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి.
ఇప్పుడు అదే రోటిలో ఎండుమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, అలాగే వేయించుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నిటినీ వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మీరు ఎప్పుడైనా పచ్చడి చేసినప్పుడు రోటిలో దంచుకోవడానికి ట్రై చేయండి. గ్రైండర్ అయితే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. అలా అయితే ఏ రుచి తెలియదు. కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ రోటిలోనే దంచుకోవడానికి ట్రై చేయండి. మీరు ఖచ్చితంగా మంచి రుచిని ఆస్వాదిస్తారు. ఇవి మెత్తగా దంచుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న గోంగూర వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఈ గోంగూర పచ్చడిలో రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోకపోతే అది పుల్లగా ఉంటుంది. ఎందుకంటే ఆకు ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి దానికి మనం సరిపడా ఉప్పు కారం వేయకపోతే పుల్ల పుల్లగా వస్తుంది, ఏం రుచి ఉండదు. అదే ఉప్పు కారం తగ్గట్టు వేసుకున్నామంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఉప్పు కారం మాత్రం సరిగా చూసుకొని వేసుకోండి. దీనిని వీలైనంత మెత్తగా దంచుకోవాలి. నా దగ్గర ఉన్నది కొంచెం చిన్న రోలు కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని దంచుకుంటున్నాను. ఈ పచ్చడి మొత్తం దంచుకున్న తర్వాత దీనిని పల్లీల పొడి వేసుకున్న ప్లేట్లో వేసుకోవాలి. ఇలానే మొత్తం వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో ఉన్న పల్లీల పొడి అలాగే గోంగూర పచ్చడి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ఉప్పు కారం మాత్రం రుచికి సరిపడా వేసుకోవాలి, లేదంటే పుల్లగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని పోపు పెట్టుకుందాం. గ్యాస్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు అలాగే కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను సగం వరకు దంచుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న పచ్చడిని వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా గోంగూర రోటి పచ్చడి చేసుకోవచ్చు. కొంచెం కష్టమైన పని ఏంటంటే రోటి దగ్గర కూర్చొని దంచడం ఒకటే కొంచెం కష్టం, కానీ మిగతాది మాత్రం చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మా అమ్మమ్మ అయితే గోంగూర పచ్చడి చేసి వేడి వేడి అన్నంలో కలిపి ముద్దలు చేసి పెట్టేది. అమ్మది నాన్నది అనుకుంటా ముద్దలు చేసి పెడితే ఏం లేకుండా వదిల్చకుండా అసలు మొత్తం తినేసేవాళ్ళం, అంత బాగుండేది.
వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye, take care.